నీతో నేను నాతో ఆమె పార్ట్ 14. అభి జానుని దగ్గరకంటూ పొదువుకొని ఆమె చెవుల దగ్గర పెదవులతో అసలు సంగతి వివరించాడు. జాను అభి గుండెల మీద బాదేస్తూ, నువ్వు ఇన్ని రోజులు బయట వెళ్ళి నేర్చుకున్నది ఇవా, నీకసలు సిగ్గంటూ లేదు అని తిడుతూ అతని గుండెల్లోనే వాలిపోయింది. ఆ క్షణం అభికి కోరి వసంతం తన ఎదురుగా వచ్చినట్టు అనిపించింది. ఆ రోజు నుంచి అభి జాను చుట్టూ కుక్క పిల్లలా తిరుగుతున్నాడు. అలా తిరగవచ్చు లేండి, ఎందుకంటే అబ్బాయి దగ్గర అన్ని అవలక్షణాలు ఉన్నా అంత బంగారం లాంటి పిల్ల కోరి ప్రేమించి తన జీవితంలోకి వస్తానంటే అప్పటికి కూడా మారని మూర్ఖుడు కాదులే అభి. ఆమె చూపించే ప్రేమకు మించి అతను చూపించాలి అని తాపత్రయపడుతున్నాడు. అలా అభి జాను ఇద్దరు జానకమ్మ గారింటికి వచ్చారు. భువి ఉయ్యాలలో ఊగుతూ యాపిల్ ముక్కలు తింటుంది. జానకమ్మ ఏదో ఒకటి బలవంతంగా భువికి పెడుతూనే ఉంటది. అప్పుడే యాపిల్ ముక్కలు ఇచ్చి లోనికి వెళ్ళింది. భువి చక్కగా చీర కట్టుకొని ముచ్చటగా ఉంది. గేటు తీసుకుని అభి జాను ఇద్దరు లోపలికి వస్తుంటే భువి ఉయ్యాల దిగి యాపిల్ ముక్క తినకుండా వారికేసి చూస్తుంది. వారు వరండాలోకి వచ్చి జానకమ్మ గారు ఉన్నారా అని భువిని అడిగారు. ఇద్దరు భువిని చూసి అర్థమైంది. ఎందుకంటే దేవ్ అందరికీ కూర్చోబెట్టి భువిని చూపించాడు. హాస్పిటల్లో ఉన్న రోజు ఎంత చిన్నగా ఉంది, పెద్ద వయసు అమ్మాయి అనిపించలేదు. ఆ రోజు జానుకి అభికి కూడా చిన్న పిల్ల అని బాధపడ్డారు. కానీ అక్కడ దేవ్ కావాలని చేసిందేమీ లేదు అని కాస్త కుదుటపరుచుకొని ఆ రోజు చూసిన భువికి ఇప్పుడు చూస్తున్న భువికి అసలు సంబంధం లేనట్టుగా ఉంది. 5 నెలల గర్భంతో నిండుగా చక్కగా ఒళ్ళు చేసి ఎంతో అందంగా హుందాగా కనిపిస్తుంది. దేవ్ చూపించిన వీడియోలో కూడా ఒక్క వీడియోలో కూడా చీర కట్టింది లేదు. ఈరోజు చీర కట్టుకొని పెద్ద తరహాగా కనపడుతుంటే జానుకి అభికి ముచ్చటగా అనిపించింది. వారిద్దరూ జానకమ్మ గారు ఉన్నారా అని అడగటం, జానకమ్మ బయటికి రావటం, వచ్చారా రండి అని ఇద్దరిని లోపలికి ఆహ్వానించింది. భువి వారెవరో తెలియదు. అంత క్రితం వారు అడిగిన దానికి ఉంది అని సమాధానం చెప్పే లోపల అమ్మమ్మ వచ్చింది నాకెందుకు అని మౌనంగా ఉంది. వచ్చిన వారు జంటగా బాగా అనిపించారు. అమ్మమ్మ చెప్తదిలే అని మౌనంగా వాళ్ళను చూస్తూ ఉంది. అభి జాను ఇంట్లోకి వెళ్ళి కాస్త ఫ్రెష్ అయ్యి భోజనాల టైం వల్ల డైనింగ్ టేబుల్ దగ్గర కూర్చున్నారు. జానకమ్మ భువిని కేకేసింది. భువి వచ్చి డైనింగ్ టేబుల్ దగ్గర కూర్చుంది. జానకమ్మ భువితో, ఈ అమ్మాయి డాక్టర్, నీకు పురుడు పోసే డాక్టర్ అమ్మ ఈమె అని చెప్పింది.
ఆ అమ్మాయి ఆ అబ్బాయికి అమ్మాయికి కాబోయే భర్త. మనకి చుట్టాలు అవుతారు. నీకు తర్వాత తెలుస్తదిలే అని చెప్పి వాళ్ళని పరిచయం చేసింది. భువి ఇద్దరికి నమస్తే మేడం, నమస్తే సార్ అన్నది. జానకమ్మ ఆ అమ్మాయి డాక్టర్ అయినా కానీ నీకంటే పెద్దది, అక్క అను, వరుస కూడా అక్కే అయిద్ది, అబ్బాయి బావా అను అని జానకమ్మ భువికి చెప్తే, భువి డాక్టర్ అమ్మని అక్క అంటా కానీ ఆ సార్ని బావా అని అనలేను అమ్మమ్మ. మనకంత దగ్గర వారు అంటే కాస్త చనువు పెరిగాక పిలవగలుగుతా, ఇప్పుడైతే సార్ అనే పిలుస్తా. నాకు అలా బావా అని పిలవటం ఎందుకో అంత నచ్చదు అని నిర్మోహమాటంగా చెప్పింది. జానకమ్మ కూడా ఎక్కువగా మాట్లాడకుండా ఏమోలే రేపు దానికి అన్ని రిలేషన్లు తెలిసిన రోజు అదే మాట్లాడుతుంది అని సరేలే తినండి అని జానకమ్మ కూడా కూర్చొని పనివాళ్ళు వడ్డిస్తుంటే అందరూ తిన్నారు. జాను భువిని ఎంత దగ్గర చేసుకుందామనుకున్నా అమ్మాయి మొహమాటంగా ఉంటుంది. ఈరోజు అవని అక్కతో అంత క్లోజ్గా ఆ రోజు అవని అక్కతో అంత క్లోజ్గా ఎలా ఉంది అని తన మనసులో అనుకుంది. అభి మనసులో దేవ్ తంతే బూరబుట్టలో పడ్డాడు. ఇద్దరు బంగారు బొమ్మల్లాంటి పెళ్ళాలని, ఒకరికి ఒకరు అర్థం చేసుకునే పెళ్ళాలు, ఎంత అదృష్టవంతుడో అని లోపల కాస్త కుళ్ళుకున్నాడు. అభి కుళ్ళుకున్నాడు అని కాదు కానీ చాలామంది ఇద్దరు భార్యలు చేసుకున్నవారు ఇద్దరు కొట్టుకొని మొగుడికి మనశ్శాంతి లేకుండా ఉన్న కుటుంబాలు చాలానే ఉన్నాయి. కొన్ని కుటుంబాలలో అవనికి లాగా ఏదైనా ప్రాబ్లం ఉండి పెళ్లి చేయాల్సి వస్తే సొంత చెల్లెలు ఉన్న వాళ్ళు చేసేవారు. బయట నుంచి వస్తే మాత్రం ఇంట్లో రణరంగమే. కానీ ఇక్కడ భువి అవని ఒకరికొకరు సంబంధం లేకుండా దేవుని అర్థం చేసుకునే విధానం, దేవ్తో ఉండే విధానం అద్భుతంగా ఉంటుంది. ఇద్దరు భార్యలతో అద్భుతంగా ఉంటుంది అని మగవారు ట్రై చేస్తే మాత్రం స్టోరీ అద్భుతంగా ఉంటుంది, రియల్ లైఫ్ నరకంగా ఉంటుంది. భోజనాలు చేసి అందరూ రెస్ట్ తీసుకున్నారు. సాయంత్రానికి జానకమ్మ వచ్చిన చుట్టాలకి స్పెషల్గా వంటలు చేయించింది. వారు మేలుకున్నాక అందరికీ వరండాలో పెట్టింది. అందరూ మాట్లాడుకుంటున్నారు. ఆ టైంలో జాను వీడియో కాల్ ఆన్ చేసింది. భువి వాళ్ళ మాట్లాడుతుంటే మౌనంగా వింటుంది. ఇంతలో దేవ్ తమ్ముడు శ్రీరామ్ వచ్చాడు. అతని కూడా జానకమ్మ పెడితే వాళ్ళతో పాటు కూర్చొని మాట్లాడుతున్నాడు. శ్రీరామ్ వచ్చిన వారు పెద్దగా తెలియదు. జానకమ్మ ఎప్పుడైనా సిటీకి వెళ్తే వాళ్ళను చూసింది కానీ వాళ్ళెప్పుడు పల్లెటూరు రాలేదు. అందుకే శ్రీరామ్కు వచ్చిన వారెవరో తెలియదు. జానుని చూసి శ్రీరామ్ కత్తిలాగా ఉంది మనిషి అని లోపల అనుకున్నాడు.
పక్కన అభిని చూసి భార్యాభర్తలు అనుకున్నాడు. జానకమ్మ వాళ్ళని ఆ అమ్మాయి విదేశాలలో డాక్టరు అని, అబ్బాయి పలానా దగ్గర పనిచేస్తున్నాడు అన్నట్టు చెప్పింది. ఇప్పుడే అంతా చెప్పడం ఎందుకులే అని. శ్రీరామ్ మనసులో అంత పెద్ద డాక్టర్ నన్నేమి చూస్తుంది అనుకుని భువిజ చీరలు కడుతున్న దగ్గర నుంచి అంత అందంగా కనిపిస్తుంటే శ్రీరామ్కి మెంటలెక్కిపోతుంది. ఇంత అందమైన భార్యని వదిలిపెట్టుకుని ఈమె మొగుడు ఎక్కడున్నాడో కానీ ఎంత దురదృష్టవంతుడు అని మనసులో అనుకున్నాడు. శ్రీరామ్ రోజు ఎంత చూసినా భువిజ తన కేసి చూడటం కూడా చూడదు. వీడియోలో శ్రీరామ్ చేష్టలన్నీ దేవ్ చూస్తూనే ఉన్నాడు. కానీ భువిజ కనీసం అతని కేసి కాదు కదా, అభి కేసి కూడా చూడటం లేదు. ఎవరికేసి చూడకుండా సైలెంట్గా జానకమ్మ మాట్లాడితే వింటుంది. జాను వీడియో ఆన్ చేసినప్పుడే చీర కట్టుకుని బుజ్జిగా ఎత్తుగా ఉన్న పొట్టకు కొంగు అడ్డు పెట్టుకుని నడుస్తూ వస్తున్న భువిని చూసి అవని దేవ్ ఇద్దరు మురిపంగా చూసుకున్నారు. దేవ్ అవనిని ఒళ్ళో కూర్చోబెట్టుకుని చుట్టూ చేతులు వేసి ఇద్దరూ చూస్తున్నారు. భువిని చూసి ఇద్దరు ఎంతో మురిసిపోయారు. చీరలో అందంగా కనబడుతుంది. పొట్ట కనపడకుండా పైట కొంగు అడ్డు పెట్టుకుని వస్తున్న భువిని చూసిన దేవ్కు పెద్దగా ఏదో పెద్ద తరహాగా అనిపించింది. ఎప్పుడు పంజాబీ డ్రెస్సులలో చూసిన దేవ్ ఈరోజు చీరలో చూస్తే దేవ్కి ముచ్చటగా అనిపించింది. అవనికి దేవ్తో భువికి వయసు తక్కువ, నార్మల్ డెలివరీ అవుతుందా దేవ్ అని అవని అంటే, జాను ఉంది కదా తను చూసుకుంటుందిలే అని అవనికి చెప్పాడు. అవనికి కూడా జాను పెద్ద డాక్టరే కనుక మంచిగానే ట్రీట్మెంట్ చేస్తుంది అని అవని అనుకొని భువిని వీడియో కాల్లో చూస్తుంది. భువిజకి అక్కడ ఉండబుద్ధి కాక అమ్మమ్మ నేను పూలు కోస్తా అంటూ లేచింది. జానకమ్మ కూడా అక్కడ భువిని ఏమి మాట్లాడటం లేదులే అని కోసుకోపో తల్లి అన్నది. భువి లేచి వెళ్తుంటే జాను నేను కూడా వస్తా ఆగు భువిజ అన్నది. ఇద్దరూ వెళ్ళి సన్నజాజి చెట్టు నిండా మొగ్గలు కనపడుతుంటే ఇద్దరు తెంపుతున్నారు. జాను వీడియో కాల్ ఆన్ చేసి తీసుకొని వెళ్ళింది. జాను పూలు కోస్తూ ఆ మాట ఈ మాట మాట్లాడుతూ మా హాస్పిటల్లో ఫ్రీ డెలివరీ చేస్తారు తెలుసా నీకు అని భువిజని అన్నది. భువిజ అప్పుడు మనసులో అమ్మమ్మని ఎందుకు ఇబ్బంది పెట్టడం, ఫ్రీ డెలివరీ చేస్తే ఖర్చులు తగ్గుతుంది కదా అని మనసులో అనుకొని ఏం ఫార్మాలిటీస్ కావాలక్కా అని అడిగింది. పేదవాళ్లకు ఫార్మాలిటీస్ అని ఏమీ లేవు, కొన్ని పేపర్స్ మీద సంతకాలు పెడితే నేను అక్కడ అన్నీ సెట్ చేసి నీకు ఒక కార్డు పంపిస్తా, నెల నెలా నువ్వు చక్కగా ట్రీట్మెంట్ చేసుకుంటూ చెకప్లకు వెళ్ళవచ్చు, డెలివరీకి వాళ్లే అన్నీ చూసుకుంటారు అని నమ్మబలికింది.
యువతల ఉన్న అవని చెల్లిని మెచ్చుకోకుండా ఉండలేకపోయింది. భువిజ సరే అక్క, అమ్మమ్మకు చెప్పి మీరు ఫామ్ ఇవ్వండి, నేను ఫిల్ చేసి ఇస్తా అని అన్నది. జాను మనసులో ఎంటీ పేపర్ మీద అయితే పెట్టదు ఎలా అని ఆలోచిస్తా పూలు కోసుకొని అందరూ అక్కడ వరాండాలో కూర్చున్నారు. భువిజ చక్కగా పూలు కడుతుంది. జాను ఇందాక హాస్పిటల్ గురించి చెప్పింది జానకమ్మకి, నువ్వు కాగితాలు తెచ్చావా జాను అని అన్నది. తెచ్చానమ్మమ్మ అని జాను అంటే సరేలే పెట్టించుకోపో, మా దగ్గర కూడా అన్ని దండిగా డబ్బులు లేవు కదా అని భువిని మాటల్లో పెట్టి చాలా ఫార్మాలిటీస్ ఉన్నట్టు హాస్పిటల్ పేపర్ల మీద సంతకాలు పెట్టిస్తూ మధ్యలో రిజిస్టర్ మ్యారేజీ ఫామ్ మీద కూడా సంతకం పెట్టించారు. భువిజ ఫస్ట్ కొంత చదివింది, మొత్తం హాస్పిటల్కి సంబంధించిన వేలే అనేసి ఫ్లోలో పెట్టుకుంటూ వెళ్ళిపోయింది. ఆమె అన్ని ప్రతిదీ గమనించకుండా ముగ్గురు కన్ఫ్యూజ్ కూడా చేశారు. అక్కడ వాళ్ళు పడ్డ టెన్షన్కి ఇక్కడ అవని దేవ్ పకపకా నవ్వుకున్నారు. ఆ క్షణం దేవ్ అవని ఇద్దరు కూడా భువిజ వాళ్ళ సొంతంలా ఫీల్ అయ్యారు. అక్కడ జాను, అభి, జానకమ్మ కూడా కాస్త టెన్షన్తో ఉన్నారు. సంతకం అయితే పెట్టింది. పేపర్స్ అన్ని జాగ్రత్తగా లోపల పెట్టుకుంది జాను. ఆ క్షణం అందరికీ ఆనందంగా ఉంది. దగ్గరలో పెళ్లి ఉంది కనుక జాను అభి మరుసటి రోజు సాయంత్రానికి వెళ్ళిపోయారు. రిజిస్టర్ ఆఫీసులో అవని, దేవ్, భువిజ ముగ్గురు సంతకాలతో అవని ఇంకొన్ని పేపర్స్ సబ్మిట్ చేసి తను మొదటి భార్యగా, భువిజ రెండో భార్య, దేవుకి చట్టపరంగా ఇద్దరు భార్యలుగా అవని స్టేట్మెంట్తో ముగ్గురిది రిజిస్టర్ చేశారు. పెళ్లికి ఒకరోజు ముందుగా రిజిస్టర్ అయింది పెళ్లి. జానకమ్మ పెళ్లికి ఒకరోజు ముందు భువిజకి మా చుట్టాలబ్బాయి పెళ్లి ఉంది, నేను వెళ్తున్నా, నువ్వు జాగ్రత్తగా ఉంటావా, పనోళ్ళు ఇంట్లో ఉంటారు అని భువికి ఇంట్లో ఉన్న వారికి జాగ్రత్తలు చెప్పి మనవడి పెళ్లి చూడటానికి దేవు దగ్గరికి వచ్చింది. పెళ్లి రేపనంగా జానకమ్మ దేవుని చేరింది. ఎంతో అందంగా ఉన్న మనవడిని చూసి ఎంతో మురిసిపోయింది. అవని తండ్రి గొప్ప బిజినెస్ మ్యాన్, రాజకీయ నాయకుడు కనుక అంగరంగ వైభవంగా పెళ్లి ఏర్పాట్లు చేశారు. అవని పెళ్లి ముస్తాబులో చూసిన వారికి అసలు ఆమె దేవకన్య మాదిరిగా అప్సరసలకు మించిపోయిన అందం, సీతమ్మ తల్లి గుణంలాగా ఎంతో సహనమూర్తిలా వంచిన తల ఎత్తకుండా అవని తన ప్రాణంగా ప్రేమించిన అతనిని భర్తని చేసుకుంటున్నందుకు అవని ఎంతో మురిసిపోయింది. దేవ్ మనస్తత్వం ప్రకారం అసలు ఒక భార్య తప్ప ఇంకో భార్యను స్వీకరించే మనసు అతనికి లేదు. అటువంటిది అతను భువిజతో కలిసి ఎంత అంతర్మదనం పొందాడు. ఇటు అవనిని వదులుకోలేక అటు భువిని స్వీకరించలేక తను పడ్డ బాధ ఎంత ఉందో అవనికి అర్థమైంది. అందుకే అవని తనకు పిల్లలు పుట్టరని తెలియక ముందే భువిజను తమ జీవితాల్లోకి తెచ్చుకోవాలి అనుకుంది.
అవనికి తెలుసు దేవ్ ఆమెను వదలడు, అలా అని చూస్తూ ఉండలేడు. అందుకే అవని దేవుని అన్ని రకాలుగా అర్థం చేసుకొని చట్టపరంగా ముగ్గురు ఒకటవుదాము అని సలహా అవని ఇవ్వటం, దేవ్ కూడా ఇటు అవనిని వదులుకోలేక అటు భువిజను వదులుకోలేక కాదనలేక ఇద్దరు భార్యలకు భర్తగా మారటానికి ఒప్పుకున్నాడు. అలా పెళ్లి రోజు రానే వచ్చింది. అంగరంగ వైభవంగా పెళ్లి జరుగుతున్న వేళ అభి జానుల సందడి అంతా ఇంతా కాదు. తరువాత జరగబోయే పెళ్లి వారిది. అంతటి అతిరథ మహారథుల మధ్య దేవ్ అవని మెడలో మూడు ముళ్ళు వేసి అందరి దీవెనలు పొందాడు. అవనికి అయితే పట్టరాని ఆనందం. ఎందుకంటే అవనికి కూడా తెలుసు జాను టెస్ట్లు తీసినప్పుడు అంతో ఇంతో తనకి చెప్పకపోయినా తనలో ఏదో లోపం ఉంది అని. ఒక బిడ్డని కన్నా కానీ ఆమె జీవితం అక్కడితో ఆగిపోతుంది. అలా అయినా దేవుని వదలాలి. జీవితాంతం కావాలి అంటే బిడ్డలను లేకుండా ఉండాలి. అవని దేవ్ పెళ్లి చేసుకున్నాక భువిజ వాళ్ళ జీవితంలో లేకపోతే ఎట్టి పరిస్థితిలో పిల్లల కోసం వేరే పెళ్ళైతే చేసుకోడు. దేవుకి పిల్లలంటే ఎంత ప్రాణమో అవనికి తెలుసు. అటువంటిది అవని ఒక్క బిడ్డని కన్నా మరణించటానికి ఆమె సిద్ధం. దేవ్ ఆమెను పోగొట్టుకోవటానికి అసలు సిద్ధంగా ఉండడు. అలా వారి ప్రశ్నలకు జవాబుగా భువి వారి జీవితంలోకి వచ్చి ఎక్కడ లేని సంతోషమే అనిపించింది. జీవితకాలం పిల్లలతో భర్తతో భువి ఎంత మంచి గుణస్థురాలు. ఆమె మనస్తత్వం ప్రకారం దేవ్ అవనిని అసలు ఎట్టి పరిస్థితిలో విడదీసే మనసు ఆమెది కాదు. అటువంటిది రేపు వారి ముగ్గురి జీవితాలు కూడా ఎంతో ఆనందంగా ఎంతో అన్యోన్యంగా ఉంటాయని అవని ఎంతో మురిసిపోయింది. మెడలో తాళి, ఇప్పుడు దేవ్ ఆమెకు కూడా సొంతం అనే హక్కు ఆమెకు కూడా కలిగింది. ఇక జన్మలో విడిపోము అనే ఒక ముడి పడినది. అక్కడ అంగరంగ వైభవంగా పెళ్లి జరిగినాక అంతా సద్దుమణిగాక జానకమ్మ నవదంపతులను తీసుకుని తన ఊరు ప్రయాణం అయితే అవని దేవ్తో పాటు జాను, అభి వాళ్ళ అమ్మ, అవని వాళ్ళ నాన్న అందరూ జానకమ్మతో బయలుదేరారు. జానకమ్మ చుట్టాలను దేవ్ చుట్టాలను ఎందుకు పిలవలేదు అంటే మరుసటి రోజు ఇంట్లో సత్యనారాయణ వ్రతం చేసుకొని ఊర్లో పిలవచ్చులే అని జానకమ్మ పెళ్ళికి ఎవరినీ పిలవలేదు. అది ఒకటి. ఇప్పుడు అవని దేవ్ ఇంటికి తీసుకుని వెళ్ళాక భువిజ పరిస్థితి ముందే ఊళ్ళో తెలిస్తే అందుకే ఎవరికీ చెప్పకుండా పెళ్ళైతే జరిగింది. ఇప్పుడు దేవ్ అవని అక్కడికి వస్తే భువిని ఎలా లాక్ చేయాలి, అలా చెయ్యాలి అని ఆలోచనలో ఉన్నారు. దేవ్ కూడా అక్కడికి వెళ్ళి నిదానంగా భువికి చెప్పి సత్యనారాయణ స్వామి నోములు అయిపోయే లోపల అందరికీ తెలిసిపోద్దిలే అని ఈరోజు పెళ్ళి, రేపు రెస్ట్ తీసుకుని ఎల్లుండి పనులు మొదలు పెట్టవచ్చు అనేసి దేవ్ ఊళ్ళో ఏ పనులు చెయ్యలేదు. జానకమ్మ భువిజకు ఫోన్ చేసి పనివారికి ఇవ్వు తల్లి అన్నది. భువిజ ఎందుకమ్మా, నాకు చెప్తే నేను వాళ్ళకి పని పురమాయించుతాగా, పెళ్ళైపోయిందా, వస్తున్నావా అని బాధగా అడిగింది. జానకమ్మ లేక భువిజకి పొద్దు పోవటం లేదు, అందుకనే. జానకమ్మ పెళ్ళైపోయింది తల్లి, నువ్వైతే ఒకసారి పనివాళ్ళకి ఫోన్ ఇవ్వు అన్నది. చెప్పమ్మా నేను చెప్తాగా అని భువిజ మారాన్ చేస్తుంది. జానకమ్మ ఇప్పుడు నేను చెప్తే నువ్వు ఇప్పుడే కంటావే నా తల్లి అని మనసులో అనుకొని, పనోళ్ళకి ఇవ్వవే సోదరదాన, ఎన్నిసార్లు చెప్పాను, ఏదైనా ఒకసారి చెప్తే అర్థం కాదు అని జానకమ్మ కసరగానే భువి మూతి 36 వంకర్లు తిప్పి పనివారికి ఇచ్చింది. మెల్లిగా జానకమ్మ చెప్పవలసింది చెప్పింది. భువికి ఎట్టి పరిస్థితిలో ఇంట్లోకి వచ్చేదాకా తెలియకూడదు అని కూడా జాగ్రత్తగా చెప్పింది. సరే అమ్మా అని వినపడకుండా అన్ని చక్క పెడుతున్నారు. పనామ భువిజకి సెల్లి ఇచ్చాక ఏం చెప్పింది అమ్మమ్మ, నాకు చెప్పని సీక్రెట్లు నీకు అని అన్నది. ఏమీ చెప్పలే, అమ్మమ్మతో పాటు ఎవరో వాళ్ళకి తెలిసిన బంధువులు వస్తున్నారంట, వంట ఎక్కువగా చెయ్యమంది అంతే అని పనామ చెప్పి ఆమె పనులు ఆమె చేసుకుంటుంది. ఈ మాట చెప్పటానికి నాకు చెప్తేందో అని గొనుక్కుంది. అలా ఉయ్యలలో కూర్చొని ఊగుతూ వాళ్ళు రాక కోసం ఎదురు చూస్తుంది. జానకమ్మ కోసం ఎదురు చూస్తుంది. తరువాత ఆమె కనిపించే దృశ్యంతో తను ఏమైపోతుందో, మరి ఏ నిర్ణయం తీసుకుంటుందో, అందరూ కలిసి భువిజను ఎలా లాక్ చేస్తారు? పెళ్లి హడావుడిలో సుడిబడి ఉన్నవారు భువిజ ఏ నిర్ణయం తీసుకుంటే ఏ దరి చేరుతుందో, మరి దేవ్ అన్నది చేయగలుగుతాడా? భువిజ మళ్ళీ అక్కడి నుంచి వెళ్ళిపోవటానికి ప్రయత్నిస్తుందా? నెక్స్ట్ ఎపిసోడ్లో చూద్దాం. నెక్స్ట్ ఎపిసోడ్ కోసం సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అన్ని ఎపిసోడ్ల కోసం బెల్ ఐకాన్ టచ్ చేయండి. రేపు సండే కదా, ఈ సిరీస్ రేపు రాదు, వెయిట్ చేయకండి. మండే రోజు కలుసుకుందాం. Bye friends.